Hi friends, welcome to my channel. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్ అనమాట. ఇది చూస్తుంది వచ్చేసి మీరు 3 నెక్లెస్లు, ప్రైస్ వచ్చేసి 999 అనమాట. కాంబో 3 జతల నెక్లెస్లు అండ్ 3 జతల ఇయర్ రింగ్స్ అండి. ఇది వచ్చేసి ఇది ఒక టైప్ మనకు మళ్ళీ ఇది వచ్చేసి ఇప్పుడు చూస్తుంది వచ్చేసి 950 రూపీస్ అనమాట. ఇది కూడా మనకు 3 జతల నెక్లెస్లు, మూడో side 3 sets necklace and 3 pairs ear rings. ఇది వచ్చేసి సింగిల్, మాకు 3 వద్దు, కాంబోలో వద్దు, సింగిల్గానే కావాలి అనుకుంటే 575 రూపీస్ అనేది పడుతుంది. అంకట్ స్టోన్స్ వస్తాయి, మంచి సింపుల్ నెక్లెస్ అనమాట. ఇది వచ్చేసి మనకు నాను చైన్లో నామాల నెక్లెస్ అండి. 460 రూపీస్ పడుతుంది ప్రైస్ వచ్చేసి. ఇంకా ఇలా మీకు నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. మనకు కెంపులు పచ్చల కాంబినేషన్ వస్తుంది. 799 రూపీస్ అనమాట. గోల్డ్ రిప్లికా నెక్లెస్ అండి. Premium quality micro gold plated అనేది వస్తుంది. అండ్ లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే తొందరగా ఆర్డర్ ప్లేస్ అనేది చేసుకోండి. వీడియో ఎండ్లో లేదంటే వీడియో స్టార్టింగ్లో నెంబర్ ఇస్తాను, డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ ఇస్తాను, చెక్ చేయండి. అండ్ ఇది సిల్వర్ పాలిష్లో బ్యూటిఫుల్ హారం అండి. 3 స్టెప్స్ హారం అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకు చంద్రహారం అనమాట. అండ్ ఇది వచ్చేసి హిప్ బెల్ట్ అండి. 880 రూపీస్ అయితే పడుతుంది మనకు. 880 రూపీస్ అయితే పడుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ కాంబో అనమాట హారము. ఇదంతా స్టోన్ అంతా వచ్చేసి మనకు అంకట్ స్టోన్స్ అండి. సో బ్యూటిఫుల్ కాంబో అని చెప్పొచ్చు. మనకు 4 జతల ఇయర్ రింగ్స్ వస్తాయి నెక్లెస్ పైనకి, హారం పైనకి. అండ్ ఇవి వచ్చేసి జుమ్కాస్ అనమాట. మీకు సింగిల్ పేర్ కావాలంటే 395 రూపీస్ అయితే పడుతుంది. ఇవి వచ్చేసి ఆఫర్లో ఉన్నాయి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి మనకు ఇవి వచ్చేసి 3 pairs ear rings 696 rupees అయితే పడుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు మాంగ్ టీకా 380 రూపీస్ పడుతుంది. దీనిలో మనకు పింక్ స్టోన్తో గ్రీన్ స్టోన్తో ఉంటుంది. Premium quality uncut stones. Next వచ్చేసి బ్యూటిఫుల్ కెంపుల నెక్లెస్ అండి. మనకు 2 స్టెప్స్ నెక్లెస్ అనమాట. ఇట్లా మనకు 2గా వస్తుంది. అండ్ చాలా బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ ఇచ్చారు దీనికి కూడా. ఇవి వచ్చేసి మనకు simple high quality CZ necklace అండి. 800 రూపీస్ అనమాట. ఇందులో మీకు మల్టీ కలర్లో కావాలంటే మల్టీ కలర్లో ఉంది, ఓన్లీ గ్రీన్ స్టోన్స్తో కావాలంటే గ్రీన్, అండ్ పింక్లో కావాలంటే పింక్లో. ఇక్కడ చూడండి, చాలా సింపుల్ ఇయర్ రింగ్స్ ఇచ్చారు. కింద మనకు సింపుల్ పర్ల్ ఒకటి ఇచ్చేసి. అండ్ ఇది వచ్చేసి కాంబో అండి. ఇదంతా డిజైన్ అంతా కూడా మనకు నామాల డిజైన్ ఉంటుందన్నమాట. మీకు కావాలంటే హారం ఒక్కటైనా తీసుకోవచ్చు. 1050 రూపీస్ పడుతుంది. లేదు మాకు ఓన్లీ నెక్లెసే కావాలి అనుకుంటే నెక్లెస్ అయినా వెళ్ళొచ్చు. మనకు నెక్లెస్ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ నెక్లెస్ ప్రైస్ కూడా వచ్చేసి 650 రూపీస్ మాత్రమేనండి. సో అన్నీ కూడా మనకు చాలా రీజనబుల్ ప్రైజెస్ అండ్ ఆఫర్ ప్రైజెస్కి అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు నాన్ కంటి నెక్లెస్ అండి, 650 రూపీస్, ఓన్లీ 650 rupees. Premium matte finishing అయితే వస్తాయి. అండ్ ఇది వచ్చేసి మనకు బ్యూటిఫుల్ కాంబో హారం, 750 రూపీస్ మాత్రమేనండి. మీకు సింగిల్గా కావాలి అనుకుంటే సింగిల్గా అయినా తీసుకోవచ్చు. సింగిల్ వచ్చేసి ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసి 1160 రూపీస్ అనమాట. లేదు మాకు హారం వద్దు, నెక్లెసే కావాలి అనుకుంటే మీరు నెక్లెస్ అయినా తీసుకోవచ్చు అండి. ఇదిగో నెక్లెస్ ఇలా ఉంటుంది, 820 రూపీస్ మాత్రమేనండి. ఇంకోటి వచ్చేసి మనకు బ్యూటిఫుల్ నక్షి బ్యాంగిల్స్ అండి, హెవీ బ్యాంగిల్స్ 1000 రూపీస్ మాత్రమేనండి. బయట చాలా ఓవర్ కాస్ట్కి అమ్ముతున్నారు, బట్ మన దగ్గర చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది. అండ్ ఇది వచ్చేసి 780 రూపీస్. సింపుల్ నెక్లెస్ చూడండి ఎంత బాగుందో. ఇంకోటి వచ్చేసి మనకు సీజెడ్ బ్యాంగిల్స్ అండి. ఇవి వచ్చేసి 12 బ్యాంగిల్స్ అనమాట. సో ఇలా ఉంటాయి. మీకు మల్టీ కలర్లో కావాలంటే మల్టీ కలర్, లేదు మాకు ఓన్లీ సెట్ అంత కాంబో వద్దు అనుకుంటే మీరు ఇలా 4 బ్యాంగిల్స్ సెట్ తీసుకోవచ్చు. మనకు 790 రూపీస్ అయితే పడుతుంది ప్రైస్. ఇలా వైట్లో కావాలంటే వైట్, మల్టీ కలర్స్లో కావాలనుకుంటే మల్టీ కలర్స్లో. చాలా ప్రీమియం క్వాలిటీ అండి, ప్రీమియం క్వాలిటీలో వస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు లక్ష్మీదేవి బ్యాంగిల్స్ అనమాట. సో 2 సెట్కి 2 బ్యాంగిల్స్ వస్తాయి. అండ్ ఇవి వచ్చేసి మనకు 4 బ్యాంగిల్స్ సెట్ 540 రూపీస్ మాత్రమే పడుతుంది. సెట్కి మనకు 4 బ్యాంగిల్స్ అనేది వస్తుంది ఇన్ బ్యూటిఫుల్ నెక్లెస్ ఇది. అండ్ ఇది వచ్చేసి మనకు 3 స్టెప్స్ నెక్లెస్ అనమాట. 900 రూపీస్ పడుతుంది. నెక్కి పెట్టుకుంటే కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అంకట్స్ వచ్చాయి మనకు. ఇయర్ రింగ్స్ వచ్చేసి చాలా సింపుల్గా ఇచ్చారండి, మనం కిడ్స్కైనా పెట్టవచ్చు, చాలా సింపుల్. అండ్ ఇది వచ్చేసి మనకు చోకర్ అండి, 1250 రూపీస్ మాత్రమే. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిషింగ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ మనకి ఇలా ఉంటుంది, చూసారా ఎంత బాగుందో, క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఇవి వచ్చేసి మనకు కాంబో అనమాట. ఇవి వచ్చేసి మనకు 6 బ్యాంగిల్స్ వస్తాయి. ప్రైస్ అనేది పెట్టాను. ఇది వచ్చేసి మనకు కాసుల కాంబో హారం అండి, హారం విత్ నెక్లెస్ అనమాట. ప్రైస్ అనేది మనకు ఎలా పడుతుంది చూసుకోండి, ప్రైస్ కూడా పెట్టాను. ఇది వచ్చేసి వడ్రానాలండి మనకు. ఇందులో మనకు బ్యూటిఫుల్ కలర్స్తో ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం చూస్తుంది లైట్ బ్లూ అండ్ పింక్. ఇందులో మనకు 3 are 4 కలర్స్లో ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి మనకు 1630 ప్లస్ షిప్పింగ్ అనేది పడుతుంది. చూసారా, ప్రీమియం క్వాలిటీ అండి, నార్మల్ కాదు, ప్రీమియం క్వాలిటీ అనమాట. అండ్ సైజెస్ వచ్చేసి జంబో సైజ్ వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. చాలా బాగుంటుందండి. ఇంకా ఇది వచ్చేసి ఈ సెట్ మనకు 900 రూపీస్ మాత్రమే, ప్రీమియం మ్యాట్ ఫినిషింగ్లో ఉంటుంది. ఇప్పుడు మనం కొన్ని హ్యాండ్ మేడ్ కలెక్షన్ చూద్దాం. ఇవి వచ్చేసి మనకు అనెక్స్ బీడ్స్ అండి. అనెక్స్ బీడ్స్ విక్టోరియన్ పెండెంట్ అయితే వస్తుంది. ఇలా కృష్ణుడి పెండెంట్ వస్తుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి మనకు విక్టోరియన్ సెట్ అనమాట. ఇది బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ వచ్చాయి దీనికి. ఓన్లీ ప్రైస్ వచ్చేసి 1350 రూపీస్ మాత్రమే.
అసలు ఇయర్ రింగ్స్ చూడండి ఎంత క్వాలిటీగా ఎంత బాగున్నాయో. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో అయితే ఉన్నాయండి. లేట్ చేయొద్దు, తొందరగా ఆర్డర్ ప్లేసెస్ అనేవి చేసుకోండి. హ్యాండ్మేడ్లో మనకు లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంటుంది. ఇది బ్లాక్ బీడ్స్ చైన్ అండి. లెంత్ వచ్చేసి 19 ఇంచెస్ ఉంటుంది. 850 రూపీస్ అయితే ప్రైస్ పడుతుంది మనకు. ఇది వచ్చేసి మనకు అనెక్స్ బీడ్స్, సారీ అనెక్స్ అంటున్నాను, ఇవి వచ్చేసి మనకు స్వరక్సీ బీడ్స్ అండి. అనెక్స్ బీడ్స్ కూడా, <laughs> అనెక్స్ బీడ్స్ కూడా అండి. మనకి ఇది వచ్చేసి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ ఇచ్చారు చూడండి. గోల్డ్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మోజనెట్ స్టడ్స్ అండి. ఇవి మోజనెట్ స్టడ్స్ అనమాట. ఇందులో మల్టిపుల్ కలర్స్ అయితే చాలా యూనిక్ కలర్స్, అంటే చాలా బ్యూటిఫుల్ కలర్స్తో ఉన్నాయి. మంచి స్క్రూ బ్యాక్తో వస్తున్నాయి చూడండి. ఇవి రియల్ పిక్ నేను చూపిస్తుంది మీకు. మంచి రిప్లికా టైప్ అనమాట, gold replica type. And colours అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. ఇవి లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉన్నాయి. ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు తొందరగా ఆర్డర్ పేమెంట్ చేసేటప్పుడు ప్లీజ్ అండి ఒకసారి అవైలబిలిటీ చెక్ చేసి నేను షూర్ అనగానే పేమెంట్ అనేది చేయండి. కలర్స్ అనేవి ఎన్ని ఉన్నాయో పెట్టాను. ఇవి వచ్చేసి మనకు కొరల్స్ అండ్ స్వరక్సీ పర్ల్స్ హారం అండి. 22 ఇంచెస్, 20 నుంచి 22 ఇంచెస్ ఉంటుంది. దీనిపైన మనకు విక్టోరియన్ ఇయర్ రింగ్స్ అనేది ఇచ్చారు విత్ గాడ్ ఐడిల్, లక్ష్మీదేవి అమ్మవారి ఐడిల్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది పెండెంట్ సెట్ అండి. 980 రూపీస్ విక్టోరియన్ పెండెంట్ అనమాట. బ్యూటిఫుల్ కుందన్స్తో వస్తుంది. అండ్ ఇయర్ రింగ్స్ చూడండి చాలా సూపర్గా ఉన్నాయి చూడండి. అండ్ ఇవి వచ్చేసి మనకు జీజే పెండెంట్ వస్తుందండి. అండ్ కంటి చైన్ వస్తుంది అనమాట. ఇది మనకు చాలా ట్రెండ్లో ఉన్నాయి. కింద వచ్చి స్వరక్సీ పర్ల్స్. ఇవి వచ్చేసి మనకు స్వరక్సీ పర్ల్స్ చైన్ అండి. పొల్కి ఇయర్ రింగ్స్ అయితే వస్తాయి. లెంత్ 19 నుంచి 20 ఇంచెస్ ఉంటుంది. అండ్ ఇవి వచ్చేసి మనకు స్వరక్సీ పర్ల్స్ అండ్ స్వరక్సీ పర్ల్స్ అనెక్స్ బీడ్స్ అనేది వస్తాయండి. దీనికి మనకు హ్యాండ్మేడ్ అండి. బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్తో వస్తుంది. లెంత్ వచ్చేసి 22 నుంచి 24 ఇంచెస్ అనేది ఉంటుంది. అండ్ ఇది పెండెంట్ సెట్ అనమాట. ప్రీమియం నక్షి ఉంటుంది. ఇయర్ రింగ్స్ వస్తాయి దీనికి. క్వాలిటీ చూడండి ఎంత బాగుందో. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 599 రూపీస్ మాత్రమే. కలెక్షన్ చాలా ఉంది, అందుకే నేను తొందర తొందరగా చెప్తున్నాను. అలా చెప్తున్నప్పుడు కొన్నిసార్లు తడబడుతున్నాను కూడా, సో అడ్జస్ట్ చేసుకుంటారు అనుకుంటున్నాను. అండ్ ఇది వచ్చేసి మనకు పర్ల్స్ అండి. సో పర్ల్స్ నక్షి బాల్స్ కాంబినేషన్ వస్తుంది. 22 ఇంచెస్ ఉంటుంది. And beautiful black bead chain అండి. మనకి వచ్చేసి Swarovski pearls and black beads వస్తాయి అనమాట. హ్యాండ్ మేడ్ అనమాట. ప్రీమియం కట్టు తీగతో వస్తుంది. అండ్ ఇవి వచ్చేసి మనం కుందన్ స్టడ్స్ అండి. పుష్ బ్యాగ్స్ వస్తాయండి. మళ్ళీ స్క్రూ బ్యాక్ అనుకోవద్దు, దీనికైతే పుష్ బ్యాగ్స్ అయితే ఇచ్చారనమాట. ఇవి వచ్చేసి సీజర్ బీడ్స్ అండి. కలర్ వచ్చేసి ఆరెంజ్ కలర్స్, కొరల్స్ అనుకుంటారు అందుకని చెప్తున్నాను. సీజర్ బీడ్స్ అనమాట. విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. అండ్ ఇవి వచ్చేసి గ్రీన్ అండి. మనకు దీనిపైనకి బ్యూటిఫుల్ స్టడ్స్ అయితే ఇచ్చారు. ప్రైస్ వచ్చేసి 2200 రూపీస్ మాత్రమే. చాలా 300 అలా పెట్టి కూడా సెల్ చేసే వాళ్ళు ఉన్నారు. బట్ మనం రీజనబుల్ ప్రైజెస్కి ఇవ్వాలి కాబట్టి రీజనబుల్ ప్రైస్ అయితే ఉంది. అండ్ ఇది కూడా మనకు స్వరోవ్స్కీ పర్ల్ అండ్ హ్యాండ్మేడ్ అండి. ఇంకొక సెట్ వచ్చేసి ఇది బ్యూటిఫుల్ కుందన్ అలాగే మనకు మోజనైట్ స్టోన్ చైన్ అండి. 22 ఇంచెస్ అయితే వస్తుంది. బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్తో వస్తుంది. ఇది యాక్చువల్లీ మనకు న్యూ స్టాక్ ఏమీ కాదు. లాస్ట్ టైము ఒక 7 మంత్స్ క్రితము అనుకుంటాను. I think నాకు 7 మంత్స్ అవుతుంది అనుకుంటున్నాను. అప్పుడు పెట్టానండి. చాలామంది ఆర్డర్స్ అయితే తీసుకున్నా. అప్పుడు సోల్డ్ అయిపోయాయి. అంటే మళ్ళీ ఇవి కస్టమైజ్ చేసి మళ్ళీ రావడానికి ఇంత టైం అయితే పట్టింది. ఇప్పుడైతే ఫుల్ స్టాక్ అవైలబుల్గా ఉంది. ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు తొందరగా అయితే చేసుకోండి. మనకు విక్టోరియన్ పెండెంట్ వస్తుంది. మంచి కుందన్స్ అలాగే మోజనైట్ స్టోన్తో వస్తుందండి. మీకు తర్వాత దీన్ని మళ్ళీ జాగ్రత్తగా రిమూవ్ చేసుకొని గోల్డ్లో అయినా యూస్ చేసుకోవచ్చు. అలాంటి క్వాలిటీ పెండెంట్ అనమాట. సో ఇందులో చాలా మంచి కలర్స్ అయితే ఉన్నాయి చూడండి. ప్రైస్ వచ్చేసి మనకు 2000 రూపీస్ అయితే పడుతుంది. సో చూడండి కలర్స్ అనేవి చూడండి. విక్టోరియన్ పాలిష్ అండి. విక్టోరియన్ పాలిష్ అనమాట పెండెంట్కి, ఇయర్ రింగ్స్కి. అండ్ బీడ్స్ వచ్చేసి మన మంచి బీడ్స్. అండ్ ఇంకా మనకు వచ్చేసి స్వరోవ్స్కీ పర్ల్స్ అనమాట. దీనికి పెండెంట్ ఒకసారి చూసేయండి. ఇయర్ రింగ్స్ వచ్చేసి స్క్రూ బ్యాక్స్ అనేవి వచ్చేస్తాయి. ఇదిగో కలర్స్ అవైలబుల్ ఉన్న కలర్స్ చూసారా ఎంత బాగున్నాయి కదా. సో చాలా బ్యూటిఫుల్ కలర్స్ అండ్ చాలా యూనిక్ కలర్స్ అని చెప్పొచ్చు. అండ్ చాలా క్వాలిటీగా ఉంటాయి. ఇవి వచ్చేసి మనకు 14 క్యారెట్ గోల్డ్ షీట్లో మనకు బ్యూటిఫుల్ చాంద్బాలి ఇయర్ రింగ్స్ అండి. విత్ పోల్కీస్ అలాగే మోజనైట్ స్టోన్ కాంబినేషన్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి 1550 రూపీస్ అయితే 1550 రూపీస్ అయితే పడుతుంది అనమాట. మనకు బిగ్ సైజు అండి. కింద అంతా కూడా మనకు హ్యాండ్మేడ్ అనమాట. స్వరోవ్స్కీ పర్ల్స్ అనేవి ఇచ్చారు. అండ్ ఇవి అయితే మనకు లిమిటెడ్ ఉన్నాయండి. లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. లాస్ట్ టైం పెట్టారు మీరు అనుకుంటారు, బట్ అది వేరే డిజైన్, ఇది వేరే డిజైన్ అండి. అండ్ కలర్ స్టోన్ కూడా మనకు మోజనైట్ స్టోన్ అనమాట. చాలా బాగున్నాయి మోజనైట్ స్టోన్ అనమాట. అండ్ మనం పెట్టుకున్నప్పుడు కూడా చాలా మంచి లుక్ వస్తుంది. పుష్ బ్యాక్తో వస్తాయి, గోల్డ్ లాగా ఉంటాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు బ్యూటిఫుల్ విక్టోరియన్ నెక్లెస్ అండి చూడండి. కింద వచ్చేసి మనకు స్ట్రాబెర్రీ మోనాలిసా బీడ్స్ ఇచ్చారనమాట. సో ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి. దీనికైతే థ్రెడ్ వచ్చింది. మీకు కావాలంటే చైన్ వేసి ఏమన్నా వేసిస్తాం, బట్ చైన్కి ఒక 30 నుంచి 50 రూపీస్ ఎక్స్ట్రా ఛార్జెస్ అనేది పడతాయి అన్నమాట. లేదు ఇంత హెవీ సెట్కి థ్రెడ్డే కరెక్ట్ అండి. అండ్ ఇది వచ్చేసి బ్యూటిఫుల్ ఆఫర్లో ఉందండి. ఓన్లీ సండే ఆఫర్ అనమాట. సో బట్ నేను ఇది అప్లోడ్ చేసేటప్పుడు లేట్ అయింది. సండే ఆఫర్ పర్లేదు, నేను ఇచ్చేస్తానండి, ఆఫర్ ప్రైస్కి ఇచ్చేస్తాను.
అండ్ ఇది వచ్చేసి మనకు బ్యూటిఫుల్ నక్షి అండి. ఇది బాగా ఎల్లోగా కనిపిస్తుంది అనుకోవద్దు, రియల్ పిక్ అనేది యాడ్ చేశాను, అది కూడా చెక్ చేసుకోండి. అండ్ ప్రీమియం నక్షిలో సింపుల్ నెక్లెస్ అండి. చూసారా, ఇది లక్ష్మీదేవి అమ్మవారిదండి. ఇక్కడ నుంచి కొన్ని సిమిలర్ ఉంటాయి బట్ సేమ్ కాదండి. ఇది వచ్చేసి ఓన్లీ ప్రైస్ మనకు ఆఫర్ ప్రైస్ ఉందన్నమాట, 800 రూపీస్ మాత్రమే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. ఇందులో మనం చూస్తే ఫస్ట్ వచ్చింది పర్పుల్, అది బ్లూ అనుకోవద్దు, బ్లాక్ అనుకోవద్దు. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అనమాట. మనకు ఓన్లీ 1100 రూపీస్ మాత్రమే. ఇంకోటి వచ్చేసి మనకు రోజ్ గోల్డ్ పాలిష్ నెక్లెస్ అనమాట. స్టోన్స్ వచ్చేసి మనకు అమెరికన్ డైమండ్స్ లాగా ఉంటాయి. అండ్ వెస్ట్రన్ డ్రెస్సెస్ మీద కానివ్వండి చాలా బాగుంటాయండి. అండ్ కిడ్స్కి వేయడానికి కానివ్వండి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ నక్షి చోకర్ అండి. అసలు చూసారా, న్యూ డిజైన్ అండి, ఇంతవరకు పెట్టలేదు. సో న్యూ డిజైన్, అది కూడా మనకు ఆఫర్ ప్రైస్లోనే ఉంది. ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకున్న వాళ్ళు తొందరగా చేసుకోండి. అసలు చూసారా, గోల్డ్కి ఏమాత్రం తీసిపోదు, అలా ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు బ్యూటిఫుల్ నెక్లెస్, ఇది కూడా పికాక్ డిజైన్ అండి. అండ్ ప్రైస్ చూసారా ఎంత తక్కువ, 1150 రూపీస్ మాత్రమే. ఇంకొకటి వచ్చేసి మనకు ఇలా గోల్డ్ బాల్స్ లాగా వస్తాయి, మువ్వల్ లాగా. దీనిపైగా చాందబాలి ఇయర్ రింగ్స్ అయితే ఇచ్చారు. ప్రీమియం నక్షి ఫినిషింగ్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ కాసుల హారం అండి. సో ఇది కాసుల్లా వస్తుంది. అండ్ ఇది కూడా మనకు ఓన్లీ సండే ఆఫర్ ఉందన్నమాట. లిమిటెడ్ స్టాకే ఉంది. మీరు దీని తర్వాత ఏమైనా పడితే మీకు ప్రైస్ అనేది పెరగవచ్చు, నేను చెప్పలేను. బట్ పెరిగినా కూడా ఒక 100, 50 అలా పెరుగుతుంది. అవైలబుల్ కనుక ఉంటే ఇచ్చేస్తానండి. అండ్ ఇది వచ్చేసి సింపుల్ నెక్లెస్ అనమాట. 18 ఇంచెస్ లెంత్ ఉంటుంది. అండ్ మొత్తం ప్రీమియం నక్షి ఫినిషింగ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకు హ్యాంగింగ్లో విక్టోరియన్ డ్రాప్స్ అంకట్స్ అనమాట. డ్రాప్స్ స్టోన్స్ కుందన్స్ అనమాట. దీనికి మొత్తం విక్టోరియన్ పాలిష్ అండి. కింద వచ్చేసి అనెక్స్ బీడ్స్ అనేది ఇచ్చారు. అండ్ బ్యూటిఫుల్ సెట్ అనమాట. ఇందాక చెప్పాను కదా కొన్ని సిమిలరే ఉంటాయి, మీరు సేమ్ అనుకోవద్దండి అని చెప్పేసి, అక్కడ సేమ్ అనుకుంటానని నేను ఇక్కడ పెట్టాను మళ్ళీ. ఇది వచ్చేసి పికాక్ డిజైన్, మిడిల్కి వచ్చేసి మనకు రోజ్ ఫ్లవర్ డిజైన్ అనమాట. సో ఇయర్ రింగ్స్ పుష్ బ్యాక్సే వస్తాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 700 రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి మనకు లక్ష్మీదేవి అమ్మవారి ఇయర్ రింగ్ నెక్లెస్ అండి. చాలా సింపుల్గా ఉన్నాయి, 780 రూపీస్ మాత్రమే. ప్లెయిన్గా ఉంటే బాగుండదు అని చెప్పేసి ఇది వైట్ అండ్ పింక్ కాంబినేషన్లో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి ఇది కూడా సింపుల్ నెక్లెస్ అండి. ఇది మనకు 3 కలర్స్లో అవైలబుల్గా ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి. మనం పెట్టిన దాని నెక్లెస్ కంటే కాస్ట్ అనేది ఇది ఎక్కువ అనమాట. కాస్ట్ కూడా నేను ఇక్కడ మెన్షన్ చేశాను, ప్రతి దానికి కాస్ట్ అనేది మెన్షన్ చేస్తున్నాను. మళ్ళీ నాకు స్క్రీన్ షాట్స్ పెట్టి ప్రైస్ అడగొద్దండి ప్లీజ్. ఇవి వచ్చేసి నక్షి బిగ్ సైజ్ జుమ్కాస్ అండి, ప్రీమియం నక్షి వస్తాయి. చూసారా, న్యూ డిజైన్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఇక్కడ చూడండి.
ప్రైస్ వచ్చేసి ఓన్లీ 680 రూపీస్ మాత్రమే. 680ను 650ను పెట్టాను, ప్లీజ్ చెక్ చేసుకోండి ఒకసారి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు అంకట్ స్టోన్ నెక్లెస్ అండి. 1280 రూపీస్. చేంజబుల్ స్టోన్స్ వస్తాయి. మనం నెక్లెస్కి మ్యాచింగ్ తేనె శారీస్ కానివ్వండి మ్యాచింగ్ చేసుకోవచ్చు. స్టోన్ అనేది మనం చేంజ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు అమెరికన్ డైమండ్ స్టోన్స్ అనేది వస్తాయి. సిల్వర్ పాలిష్ అనేది వస్తుంది. బ్యూటిఫుల్ చోకర్ అనమాట. అనిక్స్ బీడ్స్ అనేది ఇచ్చారు. కింద Mona Lisa beads, normal Mona Lisa beads అండి, ప్రీమియం ఏం కాదు. అలా అని క్వాలిటీ ఏం పోదు, బాగానే ఉంటుంది. కలర్ అయిపోవడం, షేడ్ అవ్వడం కాదు, ఉండదన్నమాట. అండ్ ఇది వచ్చేసి బ్యూటీ అనక్స్ బీడ్స్తోనే ఇది ఒక చోకర్ అండి మనకు. వీడియో ఈ రోజుతో అయిపోయిందండి కలెక్షన్ అయితే. ఇది వచ్చేసి మనకు రివ్యూ చూద్దాం ఇప్పుడు. ఇది రింగ్స్ అనమాట, 4 సెట్ ఒక మ్యామ్ ఆర్డర్ పెట్టారు. సో బాగున్నాయని హ్యాపీగా తను రివ్యూ ఇచ్చారనమాట. ఇంకా ఇది కూడా ఒక రివ్యూ. ఈ రింగ్స్ తీసుకున్న మ్యామే ఇది కూడా మనకు రివ్యూ ఇచ్చారనమాట. ఇది ఇప్పుడు మనం ఓపెనింగ్ వీడియో చూస్తుంది వచ్చేసి ఇది 4 చైన్స్ కాంబో సెట్ అనమాట. మ్యామ్ మన దగ్గర 4 సెట్ చైన్ కాంబో తీసుకున్నారు. ఈ మ్యామ్ మన దగ్గర ఎప్పుడు మన దగ్గరే ఫస్ట్ నుంచి మన దగ్గరే తీసుకుంటున్నారంట. సో మన దగ్గర కలెక్షన్ అనేది చాలా బాగుందని అని కూడా చెప్తున్నారు. 4 చైన్ సెట్ ఇప్పుడు ఇది ఒక్కొక్కటి చూపిస్తున్నారు చూడండి. సో ప్లీజ్ అండి, అందరూ ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీ మీరు నాకు సెండ్ చేయకపోయినా పర్లేదు, మీరు తీసి అయితే పెట్టుకోండి. ఒకవేళ ఇప్పుడు ఈ చైన్స్ 4 వచ్చాయి, పిక్లో 4 చూపించాము, బై మిస్టేక్ మీకు 3నే వచ్చాయి, అలా ఇలా ఓపెనింగ్ వీడియో లేకపోతే మీకు అది మళ్ళీ పంపించడం కుదరదు కదా. సో ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీ అనమాట. సో క్వాలిటీ చైన్స్ వచ్చేసి మైక్రో గోల్డ్ ప్లేటెడ్తో వస్తాయి. చాలా బాగున్నాయని చెప్పారు మేడం. చూడండి ఇక్కడ చూపిస్తున్నారు. 4 కూడా 4 4 డిజైన్స్ అండి. అండ్ 4 చైన్స్ కూడా చాలా బాగున్నాయని చెప్పారు. ప్లీజ్ అండి, వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. మీరు లైక్ చేయకుండా చూసి అలాగే వెళ్ళిపోవద్దు. లైక్ చేయడానికి రీజన్ ఏంటండి నాకు చెప్పండి. కలెక్షన్ నచ్చలేదా, పోనీ నేను చెప్పడం బాగాలేదా, మా దగ్గర ప్రైజెస్ అనేది ఎక్కువ ఉన్నాయా, ఎలా ఉన్నాయి, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు న్యూ కలెక్షనే పెడతాము, పెట్టింది ఏమీ పెట్టము. ఒకవేళ పెట్టింది పెట్టినా కూడా అవి 3 మంత్స్ 4 మంత్స్ మళ్ళీ రీస్టాక్ అయ్యి అవుట్ ఆఫ్ సోల్డ్ అయిపోయి మళ్ళీ రీస్టాక్ అయితే దాన్ని అప్డేట్ చేయడం కోసమే పెడతామన్నమాట. ఇదండి ఈరోజు మన జ్యువెలరీ కలెక్షన్. బాయ్.